తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ బయట, అసెంబ్లీ లోపల చేసినటువంటి రచ్చ గురించి మీ అభిప్రాయం ఏంటి? సహేతుకమా కాదా? సరే, ప్రతిపక్షాలకు ఆ మాత్రం హక్కు లేదా అని చెప్పేసి అనొచ్చు, గతంలో వీళ్ళు చేయలేదా అని చెప్పేసి అనొచ్చు. కానీ రెండింటికి తేడాని విశ్లేషించి విశదీకరించాల్సిన బాధ్యత కూడా మీ బోటి విశ్లేషకుల మీద ఉంది కాబట్టి మీరు ఎలా చూస్తారని చెప్పండి.
ప్రతిపక్షానికి ఏదైనా అన్యాయం జరుగుతుంటే, ప్రభుత్వం వల్ల రాష్ట్రానికి ప్రజలకు ఏదైనా నష్టం జరుగుతుంటే, ఆ నష్టం తరపున ప్రశ్నించాల్సిన, ప్రస్తావించాల్సిన ప్రతిపక్షంగా ప్రభుత్వానికి తమ వ్యతిరేకతని, నిరసనని తెలియజేయటాన్ని నూటి నూరు రూపాయలు ఆహ్వానించాలి. కానీ ఇప్పుడు జరిగింది, జరుగుతున్నది జగన్మోహన్ రెడ్డి గారు సృష్టిస్తున్న నష్టం. నిజంగా నష్టం జరిగి ఆ నష్టం పట్ల స్పందిస్తే దాన్ని ఎవరు మనం ప్రశ్నించాల్సిన అవసరం లేదు. ఆయన వినుకొండని, వినుకొండ సంఘటనని, వినుకొండలో జరిగిన రషీద్ హత్యని ఒక అవకాశంగా మలుచుకొని ఒక రాజకీయపు రచ్చకి మార్గం సుగమం చేయాలని చెప్పని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ప్రజల చేత ఏహేభావంతో శిక్షకు గురైన జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పార్టీ, ఆయన నాయకత్వం మళ్ళీ తిరిగి కొద్ది రోజుల పాటు సహనాన్ని కూడా ప్రదర్శించలేక, నేను ఒకనున్నా, నా ఉనికిది, నా రాజకీయం ఇది అని చెప్పని సమాజానికి ప్రజలకి పరిచయం చేయడానికి చేస్తున్న ప్రయత్నం ఇది. ఆయన ఆ వినుకొండ సంఘటన చూద్దాం. వినుకొండలో జరిగింది ఏ స్థాయిలోనూ అది రాజకీయ హత్య కాదు.
అవును, పాత కక్ష.
అది ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్న ఘర్షణ కారణంగా చెలరేగిన హత్య. కొన్ని సంవత్సరాలుగా వాళ్ళ మధ్య ఉన్న పాత కక్షల కారణంగా జరిగిన హత్య. ఎవరైతే హంతకుడు ఉన్నాడో అతను ఒకరోజు బాధితుడు, ఎవరైతే హతుడు ఉన్నాడో ఒకరోజు అతను హంతకుడి మీద దౌర్జన్యాలకి కారకుడయ్యాడు. ఇది ఇద్దరు వ్యక్తుల మధ్య చెలరేగిన ఘర్షణని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉన్న స్థానిక నాయకుడు దాన్ని సామరస్యపూర్వకంగా పరిష్కరించి ఉండాల్సింది. అతని అనుయాయుడిగా ఉన్న ఖాన్ అనే అతని అనుయాయులుగా వీళ్ళిద్దరు ఉన్నారు ఆ రోజున.
అవును,
అంటే అక్కడ ఈ ఘర్షణలు పడే, ఈ దాడులు దౌర్జన్యాలు చేసే సంస్కృతిని పెంచి పోషించింది వైసీపీ ఆనాటి ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు.
ఆ విషపుత్రికలు ఈనాటి ఈ సంస్కృతి. ఇటువంటి పరిస్థితుల్లో ఆ జరిగిన హత్యని ప్రభుత్వానికి ఆపాదిస్తా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆయన పెట్టిన ప్రెస్ మీట్లోనే ఆయన ఏం చెప్తున్నాడు? హతుడు ఒక సామాన్య వైన్ షాపులో పనిచేసుకునే ఒక కష్టజీవి, ఒక సాధారణ కుటుంబ సభ్యుడు అని చెప్తున్నాడు. ఒక సాధారణ కుటుంబ సభ్యుడు ఒక వైన్ షాపులో పనిచేసుకునే ఒక సామాన్యుడి మీద ప్రభుత్వానికి ఏం కక్ష?
అదే కదా.
ముఖ్యమంత్రి స్థాయిలోనూ, నారా లోకేష్ గారి స్థాయిలోనో, పవన్ కళ్యాణ్ గారి స్థాయిలోనో, హోంమంత్రి అనిత గారి స్థాయిలోనో ఒక సామాన్యుడి మీద కక్ష తీర్చుకునే అంతటి స్థాయి వ్యక్తి కాదే అతను.
అవును, పైగా రెడ్ బుక్లో కూడా అతని పేరుందని చెప్పేసి ప్రాపగండా చేస్తుంది. రెడ్ బుక్లోకి ఎక్కేంత సీన్ ఉందా?
అదే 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 అంటున్నా. ఇప్పుడు అతను ఒక సామాన్యుడు అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారు ధృవీకరిస్తున్నాడు.
అవును.
ఆయన చెప్పిన వర్షన్లో ఇంకొక కాంట్రడిక్షన్ ఏంటి? ఆయన చెప్తున్న ప్రకారం అతను ప్రభుత్వ మద్యం దుకాణంలో పనిచేస్తున్నాడు. అంటే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన ప్రభుత్వానికి పనిచేస్తున్న ఉద్యోగి.
అవును,
ప్రభుత్వ ఉద్యోగి రాజకీయ కార్యకలాపాల్లో వైసీపీ పార్టీకి అఫిలియేటెడ్గా ఎట్లుంటాడు?
అంతే కదా.
ఒక్క క్షణం కూడా అతను నా విధుల్లో కొనసాగనివ్వకూడదుగా రాజకీయ పార్టీకి అఫిలియేషన్తో ఉంటే.
అవును.
అయినా సరే రాజకీయ పార్టీ కార్యకర్తను తీసుకెళ్లి ప్రభుత్వ ఉద్యోగిగా అవకాశం కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. రూల్స్ వైలేషన్ జరిగినది అర్థమవుతుంది కదా.
అదే కదా.
ఆయనే రెండు ప్రస్తావిస్తున్నాడు. ఇతను మా కార్యకర్త అంటున్నాడు, ప్రభుత్వ ఉద్యోగి అంటున్నాడు.
అవును.
ఏదో ఒకదానికే కన్ఫైన్ అవ్వాలి. అవ్వా బొవ్వా రెండు కావాలంటే నడవదు.
అవును.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పాలనా హయాంలో వ్యవస్థల ఉల్లంఘనకు పాల్పడ్డారు, రూల్స్ అతిక్రమించారనేది స్పష్టమైంది. ఆ సంఘటన సాకుగా చూపించి ఆయన ప్రెస్ మీట్లో ఏం చెప్తున్నాడు? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఈ నెల రోజుల పాలనలో నలభై ఐదు రోజుల పాలన ఆయన చెప్తున్న ప్రకారం నలభై ఐదు రోజులు, ఇంకా ఆయన ప్రెస్ మీట్ పెట్టేనాటికి నలభై ఐదు రోజులు కాల కాకుండా నలభై ఐదు రోజులు అంటున్నాడు.
అవును. అవులా.
ఈ నలభై ఐదు రోజుల్లో ముప్పై ఆరుగురు వైసీపీ కార్యకర్తల హత్యలకు గురయ్యారు. ప్రభుత్వ వేధింపులకు తాళలేక ముప్పై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. మూడు వందల మంది మీద హత్యాయత్నాలు జరిగినాయి. ఐదు వందల అరవై ప్రైవేట్ ఆస్తుల ధ్వంసం జరిగింది. నాలుగు వందల తొంభై ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం జరిగింది. వెయ్యికి పైగా దాడులు దౌర్జన్యాలకు పాల్పడ్డారని చెప్పని చెప్తున్నాడు ఆయన.
<chuckles>
ఒకసారి ఆయన చెప్పిన ఈ గాలి లెక్కలు, ఫ్యాన్ పార్టీ కదా, ఆ ఫ్యాన్ నుంచి వచ్చేది గాలే,
<chuckles>
గాలి పార్టీ గాలి లెక్కలు గాలి నాయకుడు చెప్తున్నాడు. ఎందుకంటున్నానంటే ఆ మాట నేను, ఆయన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ఒకనాడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశాడు. ఈరోజు కూడా చట్టసభకి ఎన్నికైన శాసనసభ్యుడు. అంతటి స్థాయి వ్యక్తిని గాలి నాయకుడు అని ఎందుకన్నాను అని అంటే, ఇదే విధమైన రాజకీయాలు విధ్వంసకర రాజకీయాలతోటి రాష్ట్రాన్ని దశాబ్ద కాలం పాటు భ్రష్టు పట్టించాడు ఆయన. ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉండి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆరు లక్షల కోట్లు అవినీతి చేసింది. సాక్ష్యాలు లేవు, ఆధారాలు లేవు, ఒక గాలి లెక్క చెప్పే గాలిలోకి వెళ్ళిపోద్ది, ప్రజల్లోకి వెళ్ళిపోద్ది. ముప్పై ఏడు మంది సీఎల్ని డిఎస్పీలుగా ప్రమోట్ చేస్తే అందులో ముప్పై ముగ్గురు కమ్మ సామాజిక వర్గీయులే. ఒక గాలి లెక్క చెప్పేయి వెళ్ళిపోయింది ప్రజల్లోకి.
అవును.
పోలవరం సవరించిన అంచనాల్లో ఇరవై ఐదు వేల కోట్ల అవినీతి జరిగింది, చెప్పే గాలి లెక్క వెళ్ళిపోయింది ప్రజల్లోకి. వాళ్ళ కుటుంబంలో వాళ్ళ కుటుంబ సభ్యుల చేత వాళ్ళ చిన్నాన్న హత్య జరిగితే అది నారాసుర రక్త చరిత్ర. చంద్రబాబు నాయుడే ఆయన పాలనా హయాంలో మా చిన్నాన్నని హత్య చేయించాడు. ఒక గాలి మాట వదిలే వెళ్ళిపోయింది ప్రజల్లోకి.
అవును.
అమరావతి కాదు అది భ్రమరావతి, కాదు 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 కమరావతి. దాంట్లో ఇన్సైడ్ ట్రేడింగ్ చేశారు, తెలుగుదేశం నాయకులు భూములు ఆక్రమించారు, గాలి మాటలు మాట్లాడి వెళ్ళిపోయింది ప్రజల్లోకి.
ఎస్.
అంటే అగ్రిగోల్డ్ భూములు తెలుగుదేశం నాయకులు కొట్టేశారు, హాయ్ల్యాండ్ లోకేష్ కొట్టేశాడు. ఈ గాలి ప్రచారాలు చేసి ఆ ఫ్యాన్కి గాలి ఆపాదించుకొని రెండు వేల పంతొమ్మిదిలో నెగ్గారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా తమరి పాలన చూశారు. ఆ పాలనా హయాంలో ఆనాడు చేసిన ఆరోపణ ఒక్కటి కూడా నిజం కాదనేది ప్రజలు రియలైజ్ అయ్యారు. మీకు పాలించే సామర్థ్యమే లేదు అని చెప్పని ఒకనాడు ప్రతిపక్ష నాయకుడిగా మిమ్మల్ని రాష్ట్రం చూసింది, ఒకనాడు ముఖ్యమంత్రిగా మిమ్మల్ని రాష్ట్రం చూసింది. ఈ రెండు స్థానాలకి మీరు యోగ్యులు కాదు అని చెప్పని ప్రజలు నిర్ధారణ చేసుకున్న తర్వాత నా చీఫ్ మినిస్టర్, నా లీడర్ ఆఫ్ the opposition మిమ్మల్ని ఇవాళ ఆ రెండు స్థానాలకి యోగ్యుడు కాని స్థితికి పరిమితం చేశారు ప్రజలు.
అవును.
ఇంకా ఇప్పటికి కూడా ముప్పై ఆరు మంది హత్యలు జరిగినాయా? ఎక్కడ ఏ జిల్లాలో, ఏ నియోజకవర్గంలో, ఏ మండలంలో, ఏ గ్రామంలో ఈ ముప్పై ఆరు హత్యలు వరుసపెట్టి ఎక్కడెక్కడ జరిగినాయో? హత్య జరిగితే కేసు రిజిస్టర్ అవుతుందిగా, ఆ బాధిత కుటుంబాలు ఉంటాయిగా, హతులకు సంబంధించిన పోస్ట్ మార్టం రిపోర్ట్లు ఉంటాయిగా, బయటపెట్టు.
ఖచ్చితంగా అవ్వాలిగా.
నీ దగ్గర సరుకుంటే, నీ మాటకి నిబద్ధత ఉంటే, విలువ ఉంటే, నువ్వు చెప్పింది గాలి లెక్క కాదు అంటే వాస్తవాలు బయటపెట్టు. నువ్వు చెప్పిన భారీ గణాంకాలు ముప్పై ఐదు ఆత్మహత్యలు జరిగినాయా? ఒక్క ఆత్మహత్య ఈ ప్రభుత్వం ద్వారా ద్వారా వేధింపులకు గురై జరిగిన ఒక్క ఆత్మహత్యకు సంబంధించిన వాస్తవం బయటపెట్టు. అరే నువ్వు మూడోసారి ఎమ్మెల్యేకి నెగ్గావు, ఒకసారి ఎంపీకి చేసావు, చట్టసభకి ఎన్నికైన ప్రజాప్రతినిధివి, కొద్దిగన్నా నువ్వు ఒక మాట మాట్లాడితే దానికి క్రెడిబిలిటీ ఉండాలి కదా.
వెయ్యికి పైగా ఆస్తి ధ్వంసాలు.
మనకి గ్రామాల్లో ఒక మాట చాలా పర్యాయపదంగా వాడేవాళ్ళు, అరే వాడు చెరువు నిండా నీళ్లున్నాయి కప్పలు బెకబెకలాడుతున్నాయి అని అంటే అక్కడికి వెళ్తే బురద కూడా ఉండదు అనేవాళ్ళు. నీళ్లు కప్పల సంగతి వదిలిపెట్టు, బురద కూడా ఉండదు, అన్ని గాలి మాటలు చెప్తాడని చెప్పని కొంతమంది గురించి చెప్పేవాళ్ళు. వాటికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి చెప్తున్న దానికి మధ్య వ్యత్యాసం ఏంటి?
అవును. అవును.
ఒక్క ఆత్మహత్య సంఘటన, ఐదు వందల అరవై ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం జరిగినాయి అంట, నాలుగు వందల తొంభై ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం జరిగినాయి అంట. జరిగినాయి ఏంటయ్యా అంటే వీళ్ళ ప్రభుత్వం హయాంలో జరిగిన బొక్కలు బయటికి రాకుండా వీళ్ళ ద్వారా ఫైళ్ళు తగలబెడుతున్నారు.
ఉమ్. అవును. ఉమ్.
జరుగుతున్నాయి అయ్యి. ఎక్కడ ఏ ఫైళ్ళు బయటకు వస్తే వాస్తవాలు బయటకు వస్తాయోనని చెప్పని ఫైళ్ళు తగలబెడుతున్నారు. అవి మటుకు జరుగుతున్నాయి. మూడు వందల హత్యాయత్నాలు జరిగినాయి అంట.
ఉమ్.
కనీసం ఒక మాట మాట్లాడుతున్నప్పుడు కొద్దిగా సిగ్గు బిడియం అనేది ఉంటే ఇటువంటి మాటలు మాట్లాడరు. ఒక విధ్వంస రాజకీయాన్ని రచించాలని చూస్తూ ఉన్నాడు.
ఉమ్.
తన ద్వారా సర్వనాశనమైన రాష్ట్రాన్ని ఈ ప్రభుత్వం ఎక్కడ పునర్నిర్మాణం చేస్తుందో, మళ్ళీ తిరిగి రాష్ట్రానికి పారిశ్రామిక పెట్టుబడులు ఎక్కడొస్తాయో అని చెప్పని సమస్య లేదు.
ఉమ్.
రాష్ట్రానికి దేవుడు అంటే ఇవాళ మనం కొన్ని నమ్మకాలు ఉంటాయి, దేవుడు ఉన్నట్టుగానే దెయ్యం కూడా ఉంటుంది అనుకుంటాం.
ఉమ్.
మంచి చేసే ప్రభుత్వం ఉంటే నాశనం చేసే ప్రతిపక్షం కూడా ఉండాలి అని చెప్పని ఆ పాత్ర నేను పోషిస్తా అని చెప్పని తయారవుతున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో ఇతన్ని ఇంకా ఉపేక్షిస్తే, ఇతని విషయంలో ఉదాసీనత ప్రదర్శిస్తే అది చంద్రబాబు నాయుడు గారి ఒక రకమైన అస అసమర్థతగానే భావించాలి. ఖచ్చితంగా ఇతనికి ప్రభుత్వం ద్వారా ఆయాచితంగా కల్పిస్తున్న ప్రివిలేజెస్ మొత్తాన్ని కట్ చేయాలి. ప్రజలు అతని పదకొండు స్థానాలకు పరిమితం చేశారంటే ప్రజల కన్నా చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ. ప్రజలు ఇచ్చిన అవకాశమే కదా చంద్రబాబు నాయుడు గారికి. వాళ్ళ ప్రజలు ఏ తీర్పు ఇచ్చారో దానికి ఆయన్ని పరిమితం చేయాలి.
ఉమ్.
ఆయనకి లేని ప్రివిలేజ్ కల్పించి కారు అసెంబ్లీ లోపల దాకా ఎలో చేస్తా,
ఉమ్.
ఆయనకి గ్రౌండ్ రియాలిటీ రియలైజ్ అవ్వాలి. ఇవాళ వాళ్ళ ఎమ్మెల్యేలు రిక్వెస్ట్ చేయగానే కారు లోపల దాకా ఎలో చేసి ఆయన ఇంట్లో కోట్ల రూపాయలు ఫర్నిచర్ పెట్టుకొని ఉన్న దాన్ని అట్లాగే వదిలేసి లేని సెక్యూరిటీ కల్పిస్తా, లేని ప్రోటోకాల్స్ కల్పిస్తుంటే ఆయన వాస్తవంలోకి రావటంలా,
ఉమ్.
వాస్తవంలోకి రప్పియాలి. ఇవాళ మనకి జ్వరం వచ్చిందనుకో, ఇప్పుడు అంతే అంత ట్రీట్మెంట్ మెథడాలజీ మారింది, కానీ వెనకటి రోజుల్లో లంకణాలు చేయించేవాళ్ళు. లంకణాలు చేస్తేనే ఆ వ్యాధి నయమవుద్ది అనేది ఒక నమ్మకం, అట్లాగే నయమయ్యేది. ఇవాళ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆ వాస్తవాన్ని కఠినంగానైనా సరే అంటే ఆ గుణపాఠం నేర్పాలి. నేర్పితే కాళ్ళు నేల మీదకి వస్తాయి, కళ్ళు నెత్తి మీద కాకుండా అసలు స్థానంలోకి వస్తాయి.